హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ కుప్పడం శారీస్ అండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. వన్ బై వన్ శారీ, ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తామండి. కాస్ట్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ రేట్లోనే, ఎందుకంటే డిజైన్స్లో కంచి బార్డర్ 10 to 12 inches ఉంది, 4 ఇంచెస్ ఉంది, అలా అనమాట. డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ప్రతి శారీ నేను మీకు ఓపెన్ చేసి వన్ బై వన్ చూపిస్తాను. ప్యూర్ కుప్పడం శారీస్ లో ఫస్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి మనకి ఆఫ్ వైట్ అండి. స్మాల్ 1 ఇంచ్ 2 ఇంచెస్ చెక్స్ వచ్చింది. చెక్స్ లో మళ్ళీ మీకు గోల్డ్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. కాంట్రాస్ట్ గా బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ బార్డర్, పైన వచ్చేసి కడ్డీ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. చెక్స్ వచ్చి చెక్స్ లో మళ్ళీ మనకి బొట్ట అనేది ఉంది. కింద బార్డర్ వచ్చేసి మనకి ఒక 10 to 12 inches border. శారీకి పళ్ళు నావీ బ్లూ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్ కలర్ కాంబినేషన్ navy బ్లూది మిడిల్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మాత్రం పై బార్డర్ అండ్ కింద బార్డర్ రెండు వస్తాయి. శారీ ప్రైస్ వచ్చేసి మనకి కంచి బార్డర్ the price వచ్చేసి 5500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. శారీ వచ్చేసి మనకి లెంత్ వచ్చి 5.5 మీటర్స్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చి 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ కుప్పడం శారీస్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి రాణి పింక్ అండి. దానికి కాంట్రాస్ట్ గా నేవీ బ్లూ బార్డర్ ఉంది. పై బార్డర్ వచ్చేసి gold and navy blue borders 2 colour combination లో కడ్డీ బార్డర్ అనేది ఉంది. మిడిల్ వచ్చి మనకి మొత్తం రుద్రాక్ష బుట్ట అండి. గోల్డ్ జరీ ఒకటి, సిల్వర్ జరీ ఒకటి, మనకి రుద్రాక్ష బుట్ట అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది. కింద బార్డర్ గోల్డ్ జరీతో మనకి నేవీ బ్లూ కాంట్రాస్ట్ బార్డర్ ఒక 10 to 12 inches ఉందండి. మొత్తం మనకి ఇలా వస్తుంది, గోల్డ్ జరీ బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు వచ్చేసి నేవీ బ్లూ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి నేవీ బ్లూ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. హ్యాండ్స్ కి శారీలో ఉన్న 2 సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 5500 ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ అయితే మీకు 5500 పడుతుందండి. అలానే మీరు 2 శారీస్ కానీ 3 శారీస్ తీసుకుంటే ఇంకా రేట్ అనేది ఇంకా తగ్గుద్ది మీకు. ప్యూర్ కుప్పడం శారీస్ లో నెక్స్ట్ శారీ అండి. మిడిల్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ వస్తుంది. బార్డర్స్ వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ లో మనకి బార్డర్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా మిడిల్ లో వచ్చేసి చెక్స్ కూడా డబల్ చెక్స్ అనేది వస్తుంది. దాని మిడిల్ లో మనకి బొట్ట అనేది ఉందండి. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది. చాలా కలర్ కాంబినేషన్ అనేది నైస్ గా ఉందండి, చాలా బాగుంది.
ఇది కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్ తోనే ఉంది. బోర్డర్ కూడా మనకి గోల్డ్ జరీ బార్డర్ అనేది వస్తుంది. కింద బార్డర్ ఒక 10 to 12 inches border అనేది ఉంది. శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, బోర్డర్ కలర్ కాంబినేషనే మనకి బ్లౌజ్ అనేది ఉంది. హ్యాండ్స్ కి బార్డర్ వచ్చి టూ సైడ్స్ బార్డర్స్, శారీలో ఉన్న బార్డర్ టూ సైడ్స్ మనకి బ్లౌజ్ కి వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 5500 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ కుప్పడంలో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అనేది వస్తుంది. బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ బార్డర్. ఇది వచ్చేసి మిడిల్ వచ్చేసి సన్నగా జర్రీ లైన్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకి టిష్యూ టైప్ లో మొత్తం లైన్స్ అనేది వస్తుంది. దాంట్లో ఒక లైన్ గోల్డ్ జర్రీ బుట్ట వస్తుంది, ఒక లైన్ వచ్చేసి సిల్వర్ జర్రీ బుట్ట అనేది వస్తుంది. శారీ అంతా శారీకి పళ్ళు వచ్చేసి నేవీ బ్లూ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి నేవీ బ్లూ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ కి పై బార్డర్ అండ్ కింద బార్డర్ రెండు బార్డర్ మనకి హ్యాండ్స్ కి వస్తాయి. శారీ ప్రైస్ వచ్చి 5500 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ కుప్పడం శారీస్ లో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి మిడిల్ వచ్చేసి మనకి బేబీ పింక్ లో డార్క్ పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఒక 2 ఇంచెస్ గ్యాప్ లో బుట్ట అనేది దగ్గర దగ్గరగా ఆల్ ఓవర్ టైప్ లో వచ్చింది. ఓన్లీ మిడిల్ లో బుట్ట వచ్చేసి గోల్డ్ జరీ వచ్చింది. పై బార్డర్ వచ్చేసి డార్క్ సీ గ్రీన్ వచ్చిందండి. బాగా dark sea green gold colour లో రెండు కడ్డీ బార్డర్ అని వచ్చింది. కింద బార్డర్ వచ్చి డార్క్ సీ గ్రీన్ లో ఇలా బార్డర్ గోల్డ్ జరీ అంది. మొత్తం మనకి గోల్డ్ జరీలో వచ్చింది బార్డర్ కూడా. ఈ శారీకి పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు, సేమ్ బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే డార్క్ సీ గ్రీన్ లో మనకి పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఓన్లీ పై బార్డర్ అనేది వస్తుందండి హ్యాండ్స్ కి. మీ కింద వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. మనం ఏదైనా వర్క్ చేయించుకోవాలా అందుకని చెప్పేసి ఓన్లీ పట్టు థ్రెడ్ తో డబల్ బార్డర్ తో మనకి గట్టి బార్డర్ అనేది వచ్చింది. ప్రైస్ వచ్చి 5500 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ కుప్పడం శారీస్ లో నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మిడిల్ వచ్చేసి లైట్ బిస్కెట్ కలర్ ప్లెయిన్ వస్తుంది శారీ ఆల్ ఓవర్ గా. బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కడ్డీ బోర్డర్స్ విత్ టెంపుల్ బార్డర్ అనేది వస్తుంది. గోల్డ్ కలర్ జరీతో వచ్చింది with temple border. Light biscuit colour కి మనకి డార్క్ రాణి పింక్ కాంబినేషన్ అండి. ఏదైనా మనకి ప్రింట్ అలా వేయించుకోవాలనుకున్నా ఈ శారీకి ఇలా వేయించుకోవచ్చు. కింద బోర్డర్, శారీకి పళ్ళు హెవీ పళ్ళు అండి. రాణి పింక్ లో మనకి హెవీ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ గా రాణి పింకే మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి టూ సైడ్ బార్డర్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 4500 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ కుప్పడంలో నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా మనకి మిడిల్ వచ్చేసి మంచి నేవీ బ్లూ కలర్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. దానికి బార్డర్ గా మనకి బార్డర్ వచ్చేసి ఎల్లో అండ్ రెడ్ మిక్సింగ్ లో మనకి బార్డర్ అనేది వస్తుంది. గోల్డ్ బరీ జరీ వస్తుంది. కింద వచ్చేసి మనకి కొంచెం టై అండ్ డై టైప్ మోడల్లో వస్తుందండి. Orange yellow and red mixing లో వస్తుంది మనకి బార్డర్ అనేది. ఇది tie and dye type model అండి.
బార్డరు పళ్ళు వచ్చేసి డబల్ షేడ్ లోనే మనకి పళ్ళు, దానికి బ్లౌజ్ సేమ్ పళ్ళు షేడ్ లోనే డబల్ షేడ్ లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 4500 ఫ్రీ షిప్పింగ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. దీనికి కూడా మనకి బార్డర్ వచ్చేసి డబల్ షేడ్ లో వస్తుంది. కొంచెం కింద బార్డర్ వచ్చేసి tie and dye type model వస్తుంది. పైన వచ్చేసి ఓన్లీ డబల్ షేడ్ వస్తుంది. మిడిల్ వచ్చేసి బాటిల్ గ్రీన్ ప్లెయిన్ అనేది వస్తుంది. మనకి కింద బార్డర్ పైన మనకి టెంపుల్ డిజైన్ అనేది కూడా ఉంది. చాలా క్లాస్ గా ఉందండి. పళ్ళు డబల్ షేడ్ లోనే మనకి పళ్ళు, సేమ్ బ్లౌజ్ మనకి పళ్ళు షేడ్ లోనే డబల్ షేడ్ లో బ్లౌజ్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 4500 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ కుప్పడంలో నెక్స్ట్ శారీ అండి. మిడిల్ కలర్ వచ్చేసి సీ గ్రీన్ అనేది వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి maroon colour border. Sari all over గా కింద బార్డర్ వచ్చేసి డబల్ బార్డర్ వచ్చేసి దానికి టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు మెరూన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి శారీలో ఉన్న 2 బార్డర్స్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 4500 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ కుప్పడం శారీస్ లో నెక్స్ట్ మోడల్ అండి. శారీ కలర్ వచ్చేసి మంచి డార్క్ వైన్ కలర్. దానికి బార్డర్ వచ్చేసి పైన వచ్చేసి ఇందాక కడ్డీ బార్డర్ చూసాం కదా, ఇది పై బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అనేది వస్తుంది అండి. ఒక 3 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. అవుట్ లైన్ గోల్డ్ కలర్ లో మనకి పైపింగ్ టైప్ వస్తుంది. శారీ అంతా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ రెండు బుటాస్ అనేది ఆల్ ఓవర్ టైప్ లో వస్తుందండి. దగ్గర దగ్గరగా వస్తుంది మనకి శారీ అంతా. కింద బార్డర్ వచ్చేసి దీంట్లో కంచి బార్డర్ అనేది కింద బార్డర్ వరకే వస్తుందండి. ఇలా ఓన్లీ ఇలా సిల్వర్ జరీతో కింద కంచి బార్డర్ వచ్చి దానిపైన గోల్డ్ కలర్ బార్డర్ అనేది వస్తుంది. డిఫరెంట్ మోడల్ అండి, న్యూ వెరైటీ, చాలా బాగుంది, క్లాస్ గా ఉంది మనకి శారీ అనేది కూడా. శారీ ఆల్ ఓవర్ గా బుట్టా వస్తుంది. బార్డర్ లో కూడా సేమ్ శారీలో ఉన్న బుట్టాని బార్డర్ లో కూడా వస్తుంది. శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు అండి, పీచ్ కలర్ లో మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ పీచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి శారీలో ఉన్న బార్డర్ 2 బార్డర్స్ వస్తాయి, పై బార్డర్ అండ్ కింద బార్డర్ రెండు వస్తాయండి. శారీ ప్రైస్ వచ్చి 4500 ఫ్రీ షిప్పింగ్. సేమ్ డిజైన్ ఇంతకు ముందు చూపించిన డిజైన్ లో ఇది నెక్స్ట్ కలర్ అండి. మంచి నేవీ బ్లూ కలర్, దాంట్లో మనకి గోల్డ్ అండ్ సిల్వర్ రెండు బుటాస్ అనేది వస్తుంది. పైన వచ్చేసి కంచి బార్డర్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి మెరూన్ కలర్ పళ్ళు, navy blue and maroon colour combination లో ఉంది మనకి శారీ అనేది.
Maroon colour blouse, contrast blouse, hands కి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ప్రైస్ వచ్చి 4500 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ కుప్పడంలో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి పీచ్ కలరు, మనకి లైట్ పీచ్ కలరు. బుట్ట వచ్చేసి సేమ్ బుట్ట, సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. బార్డర్ వచ్చేసి సీ గ్రీన్ బార్డర్ సేమ్ అండి. చాలా నైస్ గా ఉంది కలర్ అనేది. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఈ కలర్ ఇష్టపడవచ్చు. శారీ ఆల్ ఓవర్ గా మనకి బుట్ట అనేది ఉంది. కింద బార్డర్ మొత్తం సేమ్ శారీ అండి. కలర్ కాంబినేషన్ మనకి మారింది. పళ్ళు వచ్చేసి సీ గ్రీన్ పళ్ళు, హెవీ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, సీ గ్రీనే బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ కి టూ సైడ్స్ బార్డర్స్ అనేది వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 4500 ఫ్రీ షిప్పింగ్. సేమ్ డిజైన్ లో ప్యూర్ కుప్పడంలో నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ కలర్ వచ్చేసి మనకి వైన్ కలర్, వైన్ కలర్ కాదండి, కొంచెం హనీ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి డార్క్ సీ గ్రీన్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా మిడిల్ లో వచ్చేసి టూ కలర్ కాంబినేషన్ లో మనకి బుట్ట అనేది వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి సీ గ్రీన్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సీ గ్రీన్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి శారీలో ఉన్న టూ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 4500 ఫ్రీ షిప్పింగ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి మిడిల్ వచ్చేసి లైట్ సీ గ్రీన్ అండి. దాని కాంట్రాస్ట్ గా బార్డర్ వచ్చేసి పైపింగ్ లో నేవీ బ్లూ బార్డర్ అనేది ఉంది. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. బార్డర్ లో సిల్వర్ అండ్ గోల్డ్ తో రెండు కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. పళ్ళు వచ్చేసి డార్క్ నేవీ బ్లూ పళ్ళు. బ్లౌజ్ వచ్చి నేవీ బ్లూ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్ కి శారీలో ఉన్న టూ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 4500 ఫ్రీ షిప్పింగ్. సేమ్ మోడల్ లో నెక్స్ట్ శారీ అండి. ప్యూర్ కుప్పడంలో నేవీ బ్లూ శారీ. దీంట్లో వచ్చేసి బుటాతో పాటు సన్న లైన్స్ కూడా వచ్చింది, జరీ లైన్స్. బార్డర్ వచ్చేసి డార్క్ సీ గ్రీన్ లో మనకి బార్డర్ అనేది వచ్చింది. పైన వచ్చేసి కడ్డీ బార్డర్. శారీ ఆల్ ఓవర్ ఇలా నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి ఈ శారీకి పైతానీ టైప్ లో బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి డార్క్ సీ గ్రీన్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి సీ గ్రీన్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి శారీలో ఉన్న టూ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 4500 ఫ్రీ షిప్పింగ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ అండి. కాంట్రాస్ట్ గా maroon colour border. Same design లో సేమ్ బుటాలో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ బాగా డార్క్ కలర్ అండి. దీని కాంబినేషన్ గా మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది మనకి. కింద బార్డర్, దానికి పళ్ళు డార్క్ మెరూన్ కలర్ లో గోల్డ్ జరీతో హెవీ పళ్ళు అనేది ఉంది.
మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్ కి శారీలో ఉన్న టూ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 4500 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ కుప్పడంలో నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మోడల్ మారింది. మిడిల్ వచ్చేసి ప్లెయిన్ బుట్ట అనేది ఒకటి పెద్ద బుట్ట, రెండు చిన్న ఫ్లవర్స్ టైప్ లో ఉంది. చాలా క్లాస్ గా ఉందండి. పై బోర్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ కడ్డీ బోర్డర్ వచ్చేసి స్మాల్ టెంపుల్ డిజైన్ అనేది ఉంది. అవుట్ లైన్ పైపింగ్ లో డార్క్ సీ గ్రీన్ లో మనకి పైపింగ్ ఉంది. శారీ అంతా మనకి ఇలా బుట్టా స్టైల్లో వస్తుంది. కింద బోర్డర్ వచ్చేసి పైతానీ బోర్డర్ వస్తుంది. ఒక 4 to 5 inches మనకి బోర్డర్ వస్తుంది. Gold colour border with Paithani. పళ్ళు వచ్చి డార్క్ సీ గ్రీన్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి సీ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. హ్యాండ్స్ కి శారీలో ఉన్న టూ బార్డర్స్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 4500 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ కుప్పడంలో నెక్స్ట్ శారీ అండి. ఇందాక ముందు చాక్లెట్ కలర్ చూపించాను కదా, అదే దాంట్లో నెక్స్ట్ కలర్ పీకాక్ బ్లూ వస్తుందండి. పైన వచ్చేసి గోల్డ్ కలర్ కడ్డీ బోర్డర్ వచ్చేసి టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. మిడిల్ అంతా బుటా స్టైల్లో వస్తుంది. ఆల్ ఓవర్ టైప్ లో మనకి బుటా స్టైల్లో వస్తుంది. కింద వచ్చేసి మనకి గోల్డ్ కలర్ జరీలో పైతానీ బార్డర్ అనేది వస్తుంది. చాలా బాగుందండి. ఇది కూడా మనకి ప్యూర్ కుప్పడం వస్తుందండి. Pure handloom. పళ్ళు వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ లో మనకి హెవీ పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి శారీలో ఉన్న టూ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి 4500 ఫ్రీ షిప్పింగ్. బుక్ చేయాల్సిన వాట్సాప్ నెంబర్ 9985692476. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.